ఎప్పటికప్పుడు ఆరోగ్యవంతమైన పంటలు పండించుకుంటా సూక్ష్మజీవులు ఆరోగ్యంగా ఉంటాయి, భూమి ఆరోగ్యం చేస్తాయి, గాలిని ఆరోగ్యం చేస్తాయి, నీటిని ఆరోగ్యం చేస్తాయి. అక్కడి నుంచి వచ్చే టోటల్గా మనకు వచ్చేటువంటి పంట ఈ బొప్పాయి పండు కావచ్చు, మారేడుకాయ కావచ్చు, అరటి కావచ్చు, పసుపు కావచ్చు, కొబ్బరి కావచ్చు, ఇవన్నీ కూడా ఏదైనా మనకి అమృతాహారంలాగా ఏది తీసుకున్నా కానీ మనకి రోగాలన్నీ పోతాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఇటువంటి ఔషధాల మధ్యలో పండిన పంటలు కాబట్టి మనకి ఈ మొక్కల వల్ల కొన్నిటి వల్ల ఆదాయం తక్కువ రావచ్చు. కానీ మనకేంటంటే మనం తీసుకున్న ఆహారం అత్యుత్తమ ఆహారం ఉండాలి. ఈ అత్యుత్తమైన ఆహారం తీసుకుంటే మనకి రోగాలు రాకూడదు. ఏదైనా బయట నుంచి వచ్చిందంటే రోగం, కరోనా బొరోనా వచ్చింది. కరోనా వచ్చిన రోజున నేను తిరుగుతూ ఉన్నాను, ఎక్కడ భయపడలేదు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు చెప్పారు ఇక్కడికి ఏ కరోనా రాదు, భయం లేదని. ప్రశాంతంగా ఉన్నాం. చాలామంది భయపడిపోయారు. ఎందుకంటే ఈ వాతావరణాన్ని అలా క్రియేట్ చేసాం. ఇక్కడ మైక్రో క్లైమేట్, పాలేకర్ గారు మొత్తుకునేది అదే, మైక్రో క్లైమేట్ ఎక్కడికక్కడ క్రియేట్ కావాలని. నేను ఇక్కడ నా క్షేత్రంలో చేసుకున్నాను. అట్లాగే ప్రతి ఊరికి కూడా ప్రతి 1000 మంది జనాభాకి 10 ఎకరాలు 20 ఎకరాలు మైక్రో క్లైమేట్ వీటికి తగ్గట్టుగా తయారు చేసుకోవాలి. జిల్లాలకి, అట్లాగే నగరాలకి దానికి తగ్గట్టుగా 20 కిలోమీటర్లు 15 కిలోమీటర్ల బెల్ట్లు ఈ మైక్రో క్లైమేట్ తయారు చేసుకుంటే పాలేకర్ గారి 5 లేయర్ మోడల్స్ వేసుకొని 36 మోడల్ కానీ 24 మోడల్, 2 మోడల్స్ పాలేకర్ గారు సూచించారు. ఈ మోడల్స్ వాడుకుంటా ప్రతి టౌన్కి కూడా చుట్టూతా ఈ 5 లేయర్ మోడల్స్ డెవలప్ చేసి అక్కడ ఉన్న గాలిని, నీటిని, ఆహారాన్ని అన్నీ శుద్ధి చేసి మొక్కల్ని పెంచితే అక్కడి నుంచి వచ్చే గాలి వల్ల ఆ ప్రజలు ఇబ్బందులు లేకుండా ఆరోగ్యంగా జీవించగలుగుతారు.